Hello everyone, welcome to one more mini vlog. ఈసారి తిరుపతి ట్రిప్లో చాలా విషయాలే కనిపెట్టేశానండి. అవి కనిపెట్టక ముందే లగేజ్ కౌంటర్కి వెళ్ళి లగేజ్ తెచ్చేసుకొని రూమ్ కోసం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ ఉన్న జనాల్ని చూసి రూమ్ దొరకదు అని ఫిక్స్ అయిపోయాను అనమాట. కానీ రూమ్ దొరికింది. బట్ మా బ్యాడ్ లక్ ఎలా ఉంటుంది అంటే థౌజండ్ రూపీస్ రూమ్ జస్ట్ మా ముందు పర్సన్కి వెళ్ళిపోయింది అనమాట. ఇక ఏదో ఒక రూమ్ కావాలి కదా అని ఆ మిగిలిన హండ్రెడ్ రూపీస్ రూమ్ అయితే తీసుకున్నాం. But four five hours waiting అనమాట. సరే, ఈ ఫోర్ అవర్స్లో లాకర్ తీసుకొని లగేజ్ అక్కడ పెట్టేసి హెయిర్ ఇవ్వడానికి వెళ్ళొచ్చేద్దాము అని అనుకున్నాము. కానీ దానికి కూడా టూ అవర్స్ వెయిటింగ్ ఉంది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఈ వెయిటింగ్ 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 ఇది తప్పేలాగా లేదు అని ఆ ఫోర్ అవర్స్ టైం పాస్ చేసేసి రూమ్ టోకెన్ దొరకగానే రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. ఇంతకీ నేను కనుక్కున్న విషయం ఏంటి ఇందులో అనుకుంటున్నారా? చాలామంది కుంభమేళాకు వెళ్ళడం వల్ల మాకు ఆ రూమ్ అయినా దొరికింది, లేకపోతే అది కూడా దొరికేది కాదు అని అనమాట. అండ్ మా రూమ్ వచ్చేసి జస్ట్ టెంపుల్ బయటనే. అండ్ ఇక్కడ నేను బాగా రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం ఏంటంటే, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉండే స్టాల్స్లో ప్రైజెస్ తక్కువ ఉన్నాయి అండ్ టెంపుల్ దగ్గర ఉండే స్టాల్స్లో ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి. కరెక్టా కాదా అనేది నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి.